సో మనం యూరిక్ యాసిడ్ ఎక్కువ అయ్యే కాజెస్ గురించి చూసినాం. సో యూరిక్ యాసిడ్ ఎక్కువ అవుతే ఏమవుతుంది, ప్రాబ్లం ఏమవుతుంది అంటే, ఎందరికో యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉన్నా కానీ ఏం ప్రాబ్లం అవ్వదు. సో నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి యూరిక్ యాసిడ్ బ్లడ్ టెస్ట్లు ఎక్కువ ఉన్నా కానీ జాయింట్ పెయిన్స్ రావడము, జాయింట్స్ అరిగిపోవడము, వేరే చోట్ల యూరిక్ యాసిడ్ డిపాజిట్ కావడం, కిడ్నీస్లో యూరిక్ యాసిడ్ డిపాజిట్ కావడం లాంటి ఏ ప్రాబ్లం ఉండకుండా నైంటీ ఫైవ్ పర్సెంట్ తొంభై శాతం మందికి ఏ ప్రాబ్లం కాదు యూరిక్ యాసిడ్ వల్ల. కానీ మిగిలిన ఫైవ్ పర్సెంట్కి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ కావచ్చు. సో ఇంతకు ముందే చెప్పినాం, యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అనేవి జాయింట్స్లా ఇంకొన్ని ఏరియాస్లో డిపాజిట్ అవుతాయి. ఆ టైం పెరుగుతున్న కొద్దీ క్రిస్టల్ సైజ్ పెద్దగా అవుతూ ఉంటుంది. సో ఒక టైప్ ఆఫ్ ప్రెజెంటేషన్ ఏమంటారు అంటే గౌట్ అంటారు. సో గౌట్ అనే డిజీజ్ అంటే ఏంది? సో యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ మనం చెప్పినాము జాయింట్స్ లో కార్టిలేజ్ లో డిపాజిట్ అవుతూ ఉంటుంది. సో సైలెంట్ డిపాజిట్ అయి కూర్చుంటది యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉన్న వాళ్ళ. సో కొన్ని జాయింట్స్ ఏమవుతుంది అంటే ఏదో ఒక రీజన్ వల్ల, చిన్నగా దెబ్బ తాకడం వల్ల కానీ, జ్వరం రావడం వల్ల, ఏదైనా ఇన్ఫెక్షన్ రావడం వల్ల, లేదంటే వేలు దేనికైనా టచ్ కావడం వల్ల, దెబ్బ చిన్నగా లైట్ గా దెబ్బ తాకడం వల్ల ఆ యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అనేవి కార్టిలేజ్ నుంచి డిస్లాడ్జ్ అయ్యి జాయింట్ లోపలికి వెళ్తాయి. ఆ డిస్లాడ్జ్ అయిన యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ లోపల ఉన్న ఇమ్యూన్ సెల్స్ ని ఇరిటేట్ చేసి సివియర్ గా పెయిన్ కాజ్ చేయగలుగుతుంది. సివియర్ ఇమీడియట్ గా పెయిన్ వచ్చేది ప్రాబ్లమ్ ని గౌట్ అంటారు. సో గౌట్ అనే పెయిన్ జనరల్ గా ఎక్కడ ఏ జాయింట్స్ లో వస్తుంది అంటే పాదంకి వేళ్ళల్లో, పెద్ద వేళ్ళ ఆ జాయింట్ లో, ఫస్ట్ గ్రేట్ టో జాయింట్ లో సివియర్ గౌట్ ప్రాబ్లం రావచ్చు. So first time uric acid వల్ల వచ్చే జాయింట్ పెయిన్స్ ఫుట్ లో వస్తాయి. పెద్ద వేళ్ళ సివియర్ గా పెయిన్ అయ్యి స్వెల్లింగ్ అయ్యి ఆల్మోస్ట్ లైఫ్ లో అంతకన్నా బ్యాడ్ పెయిన్ ఇంకెప్పుడు ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు. సో ఫస్ట్ టైం వచ్చే యూరిక్ యాసిడ్ పెయిన్ అలా ఉంటది. సో యూరిక్ యాసిడ్ పెయిన్ అలా వస్తే ఫస్ట్ టైం ఏం చేస్తారు మీ డాక్టర్ అంటే, మీరు వెళ్ళిన తర్వాత ఆ జాయింట్ ని ఎగ్జామిన్ చేస్తారు. సో ఆ జాయింట్ సివియర్ గా స్వెల్లింగ్ అయి ఉండొచ్చు, సివియర్ గా పెయిన్ ఉంటది, మూవ్మెంట్ చేయనియరు, అండ్ కొద్దిగా రెడ్ అయినా అయి ఉండొచ్చు. ఆ జాయింట్ ని ఫస్ట్ డాక్టర్ రూల్ అవుట్ చేయాల్సింది ఏంటంటే ఏమైనా జాయింట్ లోపల ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, లేదంటే యూరిక్ యాసిడ్ వల్లనే ఇట్లాంటి ప్రాబ్లం ఏమైనా అయ్యిందా. సో అందుకోసం డాక్టర్ కొన్ని బ్లడ్ టెస్ట్ పంపిస్తారు, ప్లస్ జాయింట్ లోపలికి వెళ్ళి ఫ్లూయిడ్ తీసి ఎగ్జామినేషన్ కి పంపించే పాసిబిలిటీ ఉంది. ఆ జాయింట్ లోపల యూరిక్ యాసిడ్ తప్ప ఇంకేం ఇన్ఫెక్షన్ లేదు, యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ మైక్రోస్కోపీలో కనిపించినాయి, అట్లాంటి ప్రాబ్లం ఉండి సో యూరిక్ యాసిడ్ వల్లనే అయిందని కన్ఫర్మ్ అయిన తర్వాత ఓన్లీ పెయిన్ కి సంబంధించి ట్రీట్మెంట్ ఇస్తారు ఫస్ట్. సో పెయిన్ కోసం మెడిసిన్స్, ఉన్న జాయింట్ ని రెస్ట్ చేపించడం, అండ్ ఒక వన్ ఆర్ టూ వీక్స్ లో గౌట్ అనే ఈ సివియర్ గా వచ్చే పెయిన్ తగ్గిపోయే ఛాన్స్ ఉంది. ఇంకొంత సివియర్ గా అయితే జాయింట్ లోపల స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇస్తారు. సో గౌట్ అనేది ఒకటేసారికి ఆగిపోదు, అలానే వదిలేసినామంటే అప్పుడప్పుడు ఎపిసోడ్స్ లో వస్తూనే ఉంటది. అంటే కొన్నిసార్లు వేళ్ళల్లో వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ మోస్ట్ కామన్ మన పాదం వేళ్ళల్లో, దాని తర్వాత మన యాంకిల్స్ లో రావచ్చు, మోకాళ్ళలో రావచ్చు, చేతులలోకి కూడా స్మాల్ జాయింట్స్ లో రావచ్చు యూరిక్ యాసిడ్ వల్ల వచ్చే పెయిన్, గౌట్ వల్ల వచ్చే పెయిన్. సో గౌట్ అనేది first presentation, one of the common presentation, చాలా సివియర్ గా పెయిన్ రావడం.
ఇంకా వేరే ప్రెజెంటేషన్స్ ఏంటంటే ఆ యూరిక్ యాసిడ్ ని మనం ట్రీట్ చేయకుండా వదిలేసినాం గౌట్ వచ్చిన వాళ్ళల్లా అంటే మెల్లమెల్లగా క్రిస్టల్స్ డిపాజిట్ అయ్యి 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 చాలా పెద్ద క్రిస్టల్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే కంటికి కనిపించేటంత పెద్ద క్రిస్టల్స్. సో వాటిని క్రానిక్ గౌట్ అంటారు. అండ్ ఆ క్రిస్టల్స్ ని టోఫై అంటారు. సో టోఫై అనేవి ఏం చేస్తాయి అంటే జాయింట్స్ ని సివియర్ గా డ్యామేజ్ చేయగలుగుతాయి. లాంగ్ టర్మ్ లో వదిలేసినాం అంటే టోఫైని జాయింట్స్ తొందరగా అరిగిపోయే అవకాశం ఉంది. అండ్ టోఫై అనేవి జాయింట్స్ లోపలనే కాదు, ఈ బర్సే అని చెప్పినాను, లైక్ ఈ రీజన్ లో మన స్కిన్ కి బోన్ కి మధ్యలో బర్సాల, లేదంటే మన ఇయర్ లోపల లోబ్ ఈ హీలిక్స్ ఆఫ్ ఇయర్ లో కూడా టోఫై డిపాజిట్ అయ్యి చాలా పెద్దగా అవుతుండొచ్చు. అండ్ యూరిక్ యాసిడ్ వల్ల ఇంకో ప్రాబ్లం ఏంటంటే యూరిక్ యాసిడ్ మన కిడ్నీస్ తీసేస్తాయి బయటికి. సో కిడ్నీస్ లో కూడా యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ ఫామ్ అయ్యి కిడ్నీస్ ని డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంది.